దయాప్రాప్తురాలా, నీకు శుభము.
ఏమిటా శుభవచనము?
నీవు పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించి ఒక కుమారుని కనెదవు.
నేను కన్యను కదా, ఇది ఎలా సాధ్యం?
నీవు పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించి ఒక కుమారుని కనెదవు. అతనికి యేసు అని పేరు పెట్టును. అతడు లోక పాపములను తీసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
దేవుని దూత మరియకు దర్శనమందు చెప్పగా, మరియమ్మ ప్రార్థనలో ఉండగా యోసేపు మన మధ్యకు వస్తూ ఉన్నాడు.
మామయ్య.
గోల చేయొద్దండి దయచేసి కొంచెం. యోసేపు మరియ గురించి తెలిసినప్పుడు యోసేపు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు.
ఏంటి ఇలా జరిగింది? నా భార్య అయిన మరియ ప్రజలందరిలోకి ఎంతో శ్రేష్ఠురాలు అనుకున్నా, కానీ ఏంటి ఇలా జరిగింది?
మరియ గురించి ఆలోచించిన యోసేపు మరలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఎలాగైనా జనులకు తెలియకుండా
ఎలాగైనా సరే ఆమెను అవమానపరచక రహస్యముగా
జనులకు తెలియకుండా మరియను విడనాడాలి అని యోసేపు నిద్రిస్తూ ఉన్నప్పుడు మరలా యోసేపు దర్శనం స్వప్నమందు.
యోసేపు, ఓ యోసేపు, నీ భార్య అయిన మరియను నీవు చేర్చుకొనుటకు సందేహపడవద్దు. ఆమె పరిశుద్ధాత్మ ద్వారా ఒక కుమారుని కనును. అతడే లోకరక్షకుడు.
స్వప్నంలో దేవదూత కనపడి యోసేపుకు మరియను గూర్చి చింతించవద్దు, మరియ పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించిందని తెలిసినప్పుడు యోసేపు తిరిగి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
ఏయ్.
చెప్పలేదా నీకు?
చేయలేదు. నా కొంప ముంచేరు. నాకు అక్కగారు అక్క భార్య, ఆరుగురు పిల్లలు నా కడుపు కొట్టారు.
ఒకళ్ళే
ఇందు మూలముగా యావత్ ప్రజలందరికీ తెలియజేయటమేమనగా, అందరూ మీ మీ పేర్లను జనాభా లెక్కలు రాయించుకోవాల్సిందిగా రాజుగారి.
పిల్లలు కనుక కొంచెం జనులందరి ముందు కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు, అర్థం చేసుకుందాం. యోసేపు మరియ గర్భం ధరించినప్పుడు జనులు ఆ జనాభా లెక్కల్లో వారి యొక్క పేర్లు నమోదు చేసుకోమని చెప్పినప్పుడు ఇంటివారు విద్య ఇటండి విద్య జనాభా లెక్కల కొరకు యోసేపు మరియ యెరూషలేమునకు వచ్చి
టింగ్ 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 టింగ్. మేము నజరేతులో నుండి జనాభా లెక్కల కోసం రాయించుకొనుటకు వచ్చితిమి. నా భార్య నిండు చూలాను తలదాచుకొనుటకు ఈ రాత్రికి మీ ఇంట్లో కొంచెం స్థలం ఉంటే ఇస్తారా? మా ఇల్లు చాలా చిన్నది, మాకే సరిపోదు, మీకేమిచ్చేది?
చేది స్థలం లేదు, పోండి పోండి.
స్థలం లేదు, ఏం లేదు, పోండి పోండి. టింగ్ టింగ్ టింగ్.
ఎవరు మీరు?
మేము నజరేతులో నుండి జనాభా లెక్కల కోసం రాయించుకొనుటకు వచ్చితిమి. నా భార్య నిండు చూలాను తలదాచుకొనుటకు ఈ రాత్రికి మీ ఇంట్లో కొంచెం స్థలం ఉంటే ఇస్తారా?
మాకే స్థలం లేదు. మాకే బంధువులు వచ్చి ఇరుకిరుగ్గా ఉంటే మిమ్మల్ని ఆడించేది? స్థలం లేదు, ఏం లేదు. పోండి పోండి పోండి.
టింగ్ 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 టింగ్. ఎవరు మీరు? మేము నజరేతులో నుండి జనాభా లెక్కల కోసం రాయించుకొనుటకు వచ్చితిమి. నా భార్య నిండు చూలాను తలదాచుకొనుటకు ఈ రాత్రికి మీ ఇంట్లో కొంచెం స్థలం ఉంటే ఇస్తారా?
మా ఇంట్లోనే స్థలం లేదు, మీకేడిచ్చేది? పక్కనున్న మా ఇంటి పక్కనున్న పశువుల పాక ఉంది, కావాలంటే ఈ రాత్రికి అక్కడ ఉండండి.
యెరూషలేములో ప్రభువారికి ఇండ్లలో ఉండటానికి స్థలమే లేదు. బెత్లెహేములో యేసుక్రీస్తు ప్రభువారు వస్తా ఉండారు. High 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 హై, జాగ్రత్త, గొర్రెలు పోతాయి.
తోలండ్రా. అయ్యో విన్ని, నీ డైలాగ్ చెప్పేసి, నీ డైలాగ్ చెప్పేసి.
రే భలే చలిగా ఉందిరా.
భలే చలి పుడుతుంది అయ్యా.
నేను తెచ్చుకున్నంత వీడే తినేస్తున్నాడురా.
ఏయ్
అరే చలిమంట వేసుకున్నావా? చలిమంట చలిమంట
అది మన ఇది తల పుడుతుందా?
ఏంది మళ్ళీ ఇంకొకసారి డైలాగ్ రిపీట్.
చలి పుడుతుందా?
చలి పుడుతుంది.
మాట్లాడుతుండ్రా? అన్నం పెట్టరా? మేము తెచ్చుకున్నట్టు వీడే తినేస్తున్నాడు.
బుబ్లు
రేవనత్తడా నన్ను పెడతా రారా రా ముందు పెట్టరా. ఏంటో గోధుమ.
భయపడకుడి, ఇదిగో ప్రజలందరూ భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన ప్రభు అయిన క్రీస్తు.
చేయరు.
దానికి మీకు ఇదే ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలలో చుట్టబడి రొట్టెలో పడుకొని ఉండుట మీరు చూచెదరు.
కోడేషన్ వాళ్ళు బయట చెప్పు. మూడు మూడు చీరలు, ఒక చీర.
గొర్రెల కాపురులకు స్వప్నమందు దేవుని దూత కనపడి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననం గురించి చెప్పినప్పుడు మరలా గొర్రెల కాపరులు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. రక్షకుడు పుట్టాడంటారా?
మన దేవాలు ఉన్నరా?
మనకి ఏ రోగం ఉండదురా, బాధలు సారీ.
బాధలు బాధలు.
మన రక్షకుని చూసొద్దాం
యేసుక్రీస్తు ప్రభువారు పుడుతున్నాడు అని.
జయము జయము హేరోదు రాజా, జయము జయము హేరోదు రాజా, జయము జయము హేరోదు రాజా.
చిత్తం.
మహాప్రభు, తెలుసుకోవటానికి తూర్పు దేశ జ్ఞానులు వచ్చి ఉన్నారు.
టోనీ.
ప్లీజ్, భయపెట్టబాకండి పిల్లలు.
జయము జయము హేరోదు రాజా, జయము జయము హేరోదు రాజా, జయము జయము హేరోదు రాజా, జయము జయము హేరోదు రాజా. చిత్తమా. చిత్తమా. యూదుల రాజుగా పుట్టిన వారు ఎక్కడున్నారు? మేము ఆ నక్షత్రమును చూచి ఆయనను చూసి పూజించు వచ్చి.
మీరు వెళ్ళి ఆయనను చూచి నాకును తెలియజేయుడి, నేనును వచ్చి పూజించెదను.
జయము జయము హేరోదు రాజా, జయము జయము హేరోదు రాజా, జయము జయము.
ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
శాస్త్రులను ప్రవేశపెట్టుడి.
రాజుగారు మిమ్మల్ని రమ్మంటున్నారు.
చిన్నగా, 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 చిన్నగా.
ఎడాగండ్రి.
చిత్తం మహాప్రభు, వాళ్ళు వచ్చి ఉన్నారు.
ప్రవేశపెట్టుడి.
లోనికి రండి.
మీరు అడగండి.
చిత్తం మహాప్రభు.
యూదా రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? జ్ఞానులు వచ్చే అంతవరకు చెప్పే అంతవరకు నాకు తెలియదు. మీరు ఎందుకు విషయం తెలపలేదు?
మన్నించండి ప్రభు.
వెళ్ళి వెతకండి, శాస్త్రాంగంలో వెతకండి.
హేరోదు రాజు యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ పుట్టినాడు అని శాస్త్రులను అడిగినప్పుడు శాస్త్రులకే తెలియలే. అప్పుడు రాజు వాళ్ళ యొక్క గ్రంథాలను విప్పి చూడండి, ప్రభువారు ఎక్కడ ఉన్నాడు అని చెప్పినప్పుడు శాస్త్రులు గ్రంథాలు పరిశీలిస్తూ ఉన్న సందర్భం మనం చూస్తా ఉన్నాం.
అతని జాడలు మాకు తెలియడం లేదు, మీరే తెలుసుకొని మాకు తెలియజేయండి.
నేనా వెతికేది? నేను వెతికే కాడికి మీరేం చేయండి? ఇంకా వెళ్ళి వెతకండి, వెతికి నాకు తెలియజేయండి.
చిత్తం మహాప్రభు.
శాస్త్రులు తెలియలేదు అన్నప్పుడు హేరోదు యొక్క కోపం ఉగ్రరూపం దాల్చి శాస్త్రులను పరిశీలించి నాకు చెప్పండి అని ఖరాఖండిగా చెప్పినాడు.
ఎవరక్కడ? 2 సంవత్సరంలోపు ఉన్న పిల్లల్ని హతమార్చండి. ఎవరక్కడ?
మహాప్రభు.
2 సంవత్సరంలోపు ఉన్న పిల్లల్ని హతమార్చండి.
చిత్తం మహాప్రభు.
నేను తప్ప వేరొక రాజా అసంభవం.
ఓకే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆయన జనన
యేసయ్యా, నీ కొరకు బంగారాన్ని అర్పిస్తున్నాను.
మొదటి జ్ఞాని వచ్చి యేసు ప్రభు వారికి వారి ప్రాంతంలో ఉన్న అమూల్యమైన వస్తువులు, అందులో బంగారమును సమర్పించినాడు. రెండవ జ్ఞాని
యేసయ్యా, నీ కొరకు సాంబ్రాణి అర్పిస్తున్నాను.
వారి ప్రాంతంలో ఉన్న అమూల్యమైన వస్తువు సాంబ్రాణిని అర్పించి ప్రభువారిని ఆరాధించినాడు.
యేసయ్యా,
మీ కొరకు బోళాన్ని అర్పిస్తున్నాం.
మూడవ జ్ఞాని వారి ప్రాంతంలో ఉన్న అమూల్యమైన వస్తువు సాంబ్రాణిని, బోళమును తీసుకుని వచ్చి ప్రభువుని పూజించినారు. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తరువాత పశుశాలలో ఆయన జన్మించినాడు. పశువుల తొట్టిలో పరుండబెట్టినప్పుడు ప్రభువారిని గొల్లలు, జ్ఞానులు, శాస్త్రులు, మన దగ్గర అయితే హేరోదు రాజు కూడా ప్రభువుని పూజించడానికి చేరువచ్చి ఉన్నారు. ఇంత ప్రభువారి యొక్క జన్మదినమును మనమైతే చూడలేదు, కానీ మనకు కళ్ళకు కట్టినట్లు ప్రదర్శించిన మన ICA సండే స్కూల్ చిన్నారులందరికీ ఒకసారి మీ యొక్క అమూల్యమైన చప్పట్లతో వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లహేమ యూరిలో, నేడు పాయాక బెత్లహేమ యూరిలో. పొత్తి పొత్తి గుడ్డలతో చుట్టబాడి, పొత్తి పొత్తి గుడ్డలతో చుట్టబాడి, పశుల తొట్టిలో పారుండ పెట్టబాడి, పశుల తొట్టిలో పారుండ పెట్టబాడి, శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో. గొల్లలెల్లారు మీ గులాబీ తెల్లగా, గొల్లలెల్లారు మీ గులాబీ తెల్లగా, తెలిపే గొప్ప వార్త దూత చల్లంగా, తెలిపే గొప్ప వార్త దూత చల్లంగా, శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో.
మానవులను రక్షించడానికి, పాపముల నుండి పరిహరింపటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో జన్మించినాడు. క్రిస్మస్లు గతించిపోతా ఉన్నాయి. రేపు రేపు అని మనము వాయిదాలు వేస్తా ఉన్నాం. ఏ క్షణాన ఏం జరుగుతుందో ఎవరు తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. ప్రభువారు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకే ఆయన ఈ భూలోకంలోనికి వచ్చినాడని గ్రహించి, ఆయన రక్తంలో మన పాపములను ఒప్పుకొని, ప్రభువా నేను పాపినయ్యా, నన్ను క్షమించు అని మనం ఒప్పుకుంటే, ప్రభువారు నిన్ను నన్ను మనందరినీ ఆయన ఉన్న ఆయన రాజ్యంలోనికి, పరలోక రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళడానికి ఆయన ఇష్టంగా ఉండగా, ఆ రాజ్యంలో ప్రవేశించడానికి నీవు నేను సంసిద్ధంగా ఉన్నామా? పరిశీలించుకుందాం. ఈ క్షణమైన ప్రభువారి యొక్క జన్మదినాన్ని గుర్తు చేసుకుని, ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన రాజ్యంలో